JTV Telugu news ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. మా ఛానల్ను మొట్టమొదటిసారిగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ప్రోత్సాహం మాకెంతైనా ఉత్సాహాన్ని ఇస్తుంది. సేకరించిన సమాచారాన్ని మార్పు లేకుండా చూపించడమే మా ఛానల్ యొక్క ప్రత్యేకత. ధన్యవాదములు. వివరాల్లోకి వెళ్తే, నెల్లూరు జిల్లా కావలి పట్టణం మున్సిపాలిటీ పరిధిలోని 16వ వార్డు పేరం వెంకటేశ్వర్లు ఆధ్వర్యంలో పలువురు వైసీపీ తీర్థం పుచ్చుకున్నారు. ఈ సందర్భంగా కావలి శాసనసభ్యులు, వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి వారందరికీ వైసీపీ కండువాలేసి సాదరంగా వారిని పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా పట్టణ కన్వీనర్ కేతిరెడ్డి శివకుమార్ రెడ్డి, అలాగే వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మా కొంచెం సైడ్ రామ్మా, సైడ్ రామ్మా. సరే సరేలే.
సైడ్ వచ్చమ్మా, రమ్మా, సైడ్ రండి.
చిన్నగా చెప్పలేవా?
మీకు వెనక్కి రా చిన్న.
పేరు పేరు చెప్పు. పేరు పేరు.
అందరూ అందరూ
మా కొంచెం సైడ్ రామ్మా, సైడ్ రామ్మా. సరే సరేలే.
సైడ్ వచ్చమ్మా, రమ్మా, సైడ్ రండి.
చిన్నగా చెప్పలేవా?
పేరు పేరు చెప్పు. పేరు పేరు.
అందరూ అందరూ కూర్చోండి. అందరూ కూర్చోండి.
నోరే లేదేంది?
చెప్పింది కదా పెద్ద, అందరికన్నా పెద్దదా.
మాకు రాలే ముస్లిమ్స్ కదా రావటంలా. మన పార్టీ వాళ్ళకి మాకు జల్సాగా ఉండాలి మనం.
మాది ముందు నుంచి అదేలే.
కొంచెం వెనక్కి రానా?
అంతా సిద్ధమా? సిద్ధమా? ఏం చేయాలి? చెయ్యెత్తండి పైకి.
జై జగన్, జై జగన్. పేదల పిల్లలకు బతికేది జగనే, జగనే.
మేస్త్రి
పిలువు పిలువు.
మేస్త్రి
పిలువు పిలువు.
వైసీపీ వేస్తాను. వైసీపీ అయితే ఇటు వచ్చేయండి. టీడీపీ అయితే ఇటు రండి.
బాబు.
జాబా? ఏం జాబా?
పేరు పేరు చెప్పండి అమ్మా, మీరన్నా చెప్పండి. చెప్పండి. తెలియకపోతే చెప్పమన్నాను. చెప్పమ్మా. గట్టిగా చెప్పు.
ఓటుందా?
పేరు పేరు చెప్పు.
ఇంకా వెనక జరిగించిన.
అట్లా ఉంచుకోండి కండవాడు.
పేరు చెప్తారా?
అది.
బాగా వెనక్కి వచ్చేయండి.
Okay sir. పేరు అబ్దుల్. రైట్.
నోరే లేదేంది?
చెప్పింది కదా పెద్ద, అందరికన్నా పెద్దదా.
మాకు రాలే ముస్లిమ్స్ కదా రావటంలా. మన పార్టీ వాళ్ళకి మాకు జల్సాగా ఉండాలి మనం.
మాది ముందు నుంచి అదేలే.